Hello everyone, welcome back to our YouTube channel. ఏంటని చూస్తున్నారా ఫ్రెండ్స్, ఈరోజు అయితే గుమ్మం నిలబెడుతున్నాం అనమాట. అది మీకు చూపిద్దామని చెప్పి వీడియో అయితే తీస్తున్నాము. ఇది వచ్చేసరికి టేక్ గుమ్మం ఫ్రెండ్స్. మనకి పాస్టర్ గారు అయితే వచ్చారు ప్రేయర్ చేయడానికి. ఈయన మా చర్చ్ పాస్టర్ గారు అనమాట. ఇంకా మేము ఎక్కువ ఏం పెద్ద గ్రాండ్గా ఏం చేయలేదు ఫ్రెండ్స్, మామూలుగా జస్ట్ మా ఇంట్లో ఉన్న మట్టుకే చేసుకున్నాము. ఇంకా నేను, మా ఆయన గారు, మా అత్తయ్య గారు, మా ఆడపడుచులు అంతే ఫ్రెండ్స్. ఇంకా పాస్టర్ గారిని పిలిచి ప్రేయర్ చేయించుకొని ఇంకా గుమ్మం అయితే నిలబెట్టేసామన్నమాట. అటు సైడ్ ఉన్న ఆయన అయితే మన కాంట్రాక్టర్ గారు రామకృష్ణ గారు అనమాట. ఆయన నాకైతే జలుబు చేసింది ఫ్రెండ్స్, కొంచెం వాయిస్ డల్గా ఉంది, అడ్జస్ట్ అయిపోండి. ఇంకా ఇంకా ప్రేయర్ చేసేసారు పాస్టర్ గారు. పాస్టర్ గారు ప్రేయర్ చేశాక గుమ్మం అయితే నిలబెట్టేసాం అనమాట. మా అత్తయ్య గారు వచ్చేసరికి బైబిల్ రీడింగ్ చేస్తున్నారు, అది కూడా చూడొచ్చు ఫ్రెండ్స్ మీరు. నా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇంకా మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వచ్చేస్తాను. అలాగే గుమ్మానికి అయితే పసుపు గంధం రాసేసారనమాట మా ఆడపడుచు వాళ్ళు. ఇంకా వాళ్ళు రాసాక గుమ్మం అయితే నిలబెట్టేశారు. చూడొచ్చు ఫ్రెండ్స్ మీరు ఈ వీడియోలో అది కూడా. ఫస్ట్ అయితే మా షర్ట్ ఎగ్జైటెడ్గా ఉన్నాడు వాడు లోపలికి వెళ్ళడానికి. ఇంకా వాడు వెళ్ళాక తర్వాత మేమైతే వెళ్తాం ఫ్రెండ్స్. గుమ్మం అయితే నిలబెడుతున్నారు ఫ్రెండ్స్, ఇంకా నిలబెట్టలేదు. మా అత్తగారు బైబిల్ రీడింగ్ చేస్తున్నారన్నమాట. ఇంకా పాస్టర్ గారు ప్రేయర్ అయ్యాక తర్వాత గుమ్మం అయితే నిలబెడతారు. ఇంకా తర్వాత మంచి రోజులు లేవని చెప్పి గుమ్మం అయితే నిలబెట్టేస్తున్నాం ఫ్రెండ్స్. ఇది ఒకటి టేక్ గుమ్మం అనమాట. మిగతా అన్ని సిమెంట్ గుమ్మాలే చేద్దామని చెప్పి అనుకున్నాము. ఎదురొచ్చేసరికి కిటికీలు, ఈ గుమ్మం ఒకటే టేకుదనమాట. మిగతా అన్ని యూపీయూసీ కిటికీలు, ఇంకా తర్వాత సిమెంట్ గుమ్మాలే ఫ్రెండ్స్. ఎందుకంటే మా ఏరియా అంతా చెదలు ఎక్కువ ఉంటుంది అనమాట. ఇప్పుడు చెదలు మనం మందు అది వేయించినా కానీ ఫ్రెండ్స్ తర్వాత ఏంటంటే చెదలు వచ్చేస్తుంది కొంతకాలానికి. సరే ఎందుకు ఇంకా లైఫ్ ఉండాలని చెప్పి అందుకనే ఇంకా టేకు గుమ్మాలు అయితే ఇదే వరకు దీని వరకే టేకు గుమ్మం ఫ్రెండ్స్. మిగతా అన్నీ ఇంకా సిమెంట్ అనమాట. చూడొచ్చు మీరు ఈ వీడియోలో. గుమ్మం అయితే పెడుతున్నారు మొత్తానికి. ఇంకా మా అన్నయ్య, మా ఆయన గారు, పాస్టర్ గారు, ఇంకా మేస్త్రి గారు అనమాట.
అమ్మా నువ్వు కూడా ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేయరా?
అమ్మరా ప్రార్థన చేయి.
నీ ప్రార్థన
మొత్తం కింద మొత్తం అన్ని టైల్ నాలుగు పక్కల టైల్ వేసి అది సిలువ గుర్తు వేసి అప్పుడు ప్రార్థన చేసి లోపలికి వెళ్ళన్నా.
అమ్మ ప్రార్థన చేస్తుంది.
అత్యంత అత్యంత మంది ఎల్లప్పుడూ కాన ప్రతికాలం చేపడుతున్న దేవా మీకు వందనములు తండ్రి. గుమ్మములారా మీ తలకాయలు తెచ్చుకోండి, మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా మిమ్మల్ని లేవనెత్తుకోండి. మహిమగల ఈ రాజు ఎవరు? సైన్యములకు అధిపతి యెహోవా, ఆయనే ఈ మహిమగల రాజు. అయ్యా మోస నా సన్నిధి ఎప్పుడు నీకు తోడుగా ఉంటుంది అన్నారు తండ్రి. నీ సన్నిధి మాకు ఎల్లప్పుడూ తోడుగా ఉంది, నడిపించండి. ఇదిగో పేద కుటుంబం నాయన, కుటుంబం నా తండ్రి సహాయం దయచేయండి.
సరే అక్కడే ఉండు.
ఆయన నీ కుమారుడు నేను రోడ్డు మీద తీసేసాడు. అదే
చెర్రీ అటు
తగిన కాలం ముందు ఖచ్చితంగా ఇచ్చే దేవుడు కనుక నాయన గుమ్మానికి నీవే ప్రతిష్ఠించుకున్నావు తండ్రి.
నువ్వు
ఈ ఇంటికి నీవే అధిపతి ప్రభా. నీ ఇంటి గృహాన్ని పట్టుకొని నాయన నీ మహిమ కలిగి దీవించి కాపాడుకుని నాయన మీరే మా కుటుంబాన్ని ఆశీర్వదించమని వేసినాం బట్టి వేడుకుంటున్నాను తండ్రి.
ముందు చెర్రీని చెర్రీని పంప.
నువ్వు చూసుకోమ్మా చిన్న
ఆ, ఆ.
లెంత్ తక్కువగా ఉంది కదా.
దంపతులు వెళ్ళండి, కుడికాలు పెట్టండి.
కుడికాలు పెట్టు, కుడికాలు పెట్టు.
అలా రండి. మూడు సార్లు రావాలి, మూడు సార్లు వచ్చాను. మూడు సార్లు అయింది ఇంటికి. తర్వాత నువ్వు కూడా నువ్వు కూడా వెళ్తావు.
బన్నీ అడ్డు అడ్డులేక ఒకసారి
కూర్చోవాలి, వచ్చారు సరే వెళ్ళు.
బన్నీ ఇటు ఉండు అడ్డు.
ఇంకోసారి
ముందు మీరు అయ్యగారు మీరు వెళ్ళండి.
మీరు మీరు ఒకసారి అక్కడ ఉండండి.
తండ్రి
మీరు
చివరికి జారిపోతుంది, పట్టు జారిపోతుంది, పట్టు జారిపోతుంది.
ఎక్కడ
అలా నుంచి
కొద్దిగా పైన ట్రై చేయండి.
పైన అంట ఇక్కడ
మిగతా మిగతా ప్రాంతాలు అయిపోతుంది కదా. లేదండి,
మీరు
మరి అంత దూరం
వదిలే, నువ్వు
ఉండు ఉండు, వాళ్ళిద్దరు కూడా రాని వెళ్తా.
అదొకటి
సరిపోతుంది. మీకు ఇక్కడ కొంచెం చదువు ప్రాబ్లం.
సైడ్
చదవగానే
సైడ్ రండి సరిపోతున్నారు సరిపోతున్నారు. ఏం సైడ్ ఉండాలి, ఏం కాదు.
ఆ, నువ్వు వెళ్ళు, నేను వస్తా. అక్క కొంచెం సైడ్కి ఉండండి.
నేను తెస్తాను.
ఉం.
నేను అదే
ఇలా వీడియో అలాగే ఆన్లో ఉంచు, అక్కడ నుంచి ఫోటోలు తీ.
జాగ్రత్త గోడ అమ్మా, జాగ్రత్త, చూస్తున్నారన్నారు మీరు.
జాన్ ఒకసారి
కానీ నాన్న చెయ్యకు,
అయితే ఆయన కూడా వస్తారు ఇటు.
ఒకసారి దాన్ని పట్టుకో జాని, లోనికి పెట్టాలి.
వాళ్ళిద్దరు భార్యాభర్తలు వస్తారు.
బయటకు రావద్దు, ఇటే రావాలి గుమ్మలో నుంచి. ఇదిగో మీరు కూడా
ఏ అడ్డుకుందా బండి బాబు?
కానీ తెలిసిన వాళ్ళు.
పైన రాసి.
అప్పుడు ఆగి
ఆ చివరికి వెళ్ళండి. అది మట్టి కింద చేస్తారు.
వదిలేటండి ఫోటో తెస్తాను. పర్లేదు అయ్య గారు, మీరు నుంచోండి.
అలా అయ్యగారు మీరు ఉండండి.
రండి.
పసుపు ఆంటీ దగ్గర ఉంది.
పసుపు అమ్మ చేతిలో పెట్టు.